హలో అండి, hi, welcome to nannam special. Today special ఏంటంటే దొండకాయ ఇగురండి. ఇలా ఒకసారి దొండకాయ ఇగురు ట్రై చేయండి, మీరు కంపల్సరీ నచ్చుతుంది. దీనికి కావలసిన పదార్థాలు దొండకాయలు, ధనియాల పౌడరు, 3 మీడియం సైజు టమాటాలు కట్ చేసుకున్నానండి, ఉప్పు, కారం, పసుపు, 2 రెమ్మల కరివేపాకు, ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసుకున్నానండి. తయారీ విధానం: ఒక ప్యాన్ పెట్టి అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ చేసేసుకోండి. ఇందులోనే తాలింపు దినుసులు యాడ్ చేసుకోండి. కట్ చేసిన ఉల్లిపాయలు, 2 రెమ్మల కరివేపాకు యాడ్ చేసి కొంచెం ఫ్రై అవనిద్దాం వీటిని. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మనము కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని యాడ్ చేసేసుకోండి. ఇవి 1 మినిట్ అలా కుక్ అవనిద్దాము. చూసారు కదా, ఇలా కుక్ అయ్యాక ఇందులోనే మనము తగినంత ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందామండి. చూసారు కదా, నాకు 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు పట్టిందండి. మీరు ఒకసారి చెక్ చేసుకొని తగినంత ఉప్పు యాడ్ చేసేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసి ఇలా కుక్ చేసేసుకోండి. ఈ దొండకాయ ముక్కలు అనేవి సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేయండి, సరిపోతుంది. చూసారు కదా, కొంచెం టైం పడుతుందండి దొండకాయలు మగ్గేదానికి. అప్పుడే మంచి టేస్టీగా అరోమేటిక్గా ఉంటుంది కర్రీ అనేది. ఇలా నీట్గా దొండకాయలు కుక్ చేసేసుకోండి. ఈ ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా కుక్ అవ్వాలండి. ఇందులోనే మనము కట్ చేసుకున్నాం కదా మీడియం సైజు 3 టమాటోల్ని, అవి కూడా యాడ్ చేసి ఒకసారి కలిపేసేయండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నానండి. మీరు ఎంత స్పైసీ అయితే తింటారో దానికి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసేసుకోండి. నేను మీడియం స్పైసీ యూస్ చేస్తానండి ఏ కర్రీలో కూడా, అందుకని నేను 1 టేబుల్ స్పూన్ సరిపోయింది నాకు. సో ఇదంతా కూడా ఒకసారి కలిపేసి దీన్ని ఒక 5 మినిట్స్ వరకు అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ నిదానంగా కుక్ చేసుకోండి. చూసారు కదా, ఇలా 5 మినిట్స్ ఎబోనే పడుతుందండి. నీట్గా కుక్ చేసుకోండి. ఎంత టైంతో కుక్ చేస్తే అంత బాగా కుక్ అవుతుందండి కర్రీ అనేది, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఈ దొండకాయలు హెల్త్ పరంగా చాలా మంచిదండి. మనకి జీర్ణశక్తికి సహాయపడుతుంది, షుగర్ వ్యాధికి నిరోధించడానికి సహాయపడుతుంది, రక్తపోటు రాకుండా చూస్తుంది, కంటికి మంచిది, మన బాడీకి కూడా యాంటీ ఆక్సిడెంట్లని ఎక్కువగా ఇస్తుందండి. సో ఇందులోనే నేను ధనియాల పౌడర్ యాడ్ చేశాను. ఈ ధనియాల పౌడర్ నేను ధనియాల్ని డ్రై రోస్ట్ చేసుకొని అందులోనే చిన్న ఎండు కొబ్బరి ముక్క, ఒక 4 వెల్లుల్లి యాడ్ చేసి మిక్సీ పట్టుకున్నానండి. ఆ పౌడర్ని యాడ్ చేశాను. ఇది యాడ్ చేశాక ఒక 3 మినిట్స్ are 4 minutes నిదానంగా కుక్ చేసుకోండి. అప్పుడే కర్రీ టేస్ట్ ఉంటుందండి. ఇన్నిసార్లు చెప్తున్నాను కదా నేను, మీరు కూడా కంపల్సరీ టైం తీసుకొని కర్రీ కంప్లీట్ అయ్యేసరికి మినిమం 10 మినిట్స్ పడుతుందండి. అప్పుడు నిదానంగా కుక్ అవుతాయి. చూశారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో దొండకాయ ఇగురు. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thank you for watching.